ఆత్మేర భూతో అబ్బాయి, ఒరే ఆత్మేర భూతో
చాయ్ చాయ్ చాయ్.
సాయొద్దు ఏమంటారు రద్దు కానీ దానికి ఆకేరా బాబా.
ఎవల బాబా? చాయ్ చాయ్.
ఇది అయిపోయి చట్టపడుతుందిరా.
బాజు బ్రహ్మాండంగా ఉంది. చాయ్ చాయ్.
సాయా
నా చాయ్ తాగితే కడుపులో చల్లగా ఉండదు. నా చాయ్ తాగితే, నా చాయ్ తాగితే
చాయ్ అయితే కడుపు చల్లగా ఉండదురా నీ అమ్మ ఏడుగుండేది కానీ ఏం తెలియకుండా బతుకుతున్నా నా కొడక.
ఒరే అది గుండెల్లో ఏడుగుండదు. తాగితేనే చల్లగా ఉండదు, తాగితేనే ఏడుగుండదు. చాయ్ గరం చాయ్,
గరం చేయ.
గారి వడ. వడలో చక్కగా పెరిగేసుకోవచ్చు.
ఇంకా
గారి అంటావా కాసేపు ఉంటే చాలు నువ్వేమో వెళ్ళిపోద్ది.
ఏమైంది?
ఏంటనుకుంటున్నా?
ఏమైంది అయ్యా?
గారి గారి నోట్లోకి రో నోట్లోకి
ఏమైంది గారి? ఆడక నోటక ఆడక.
గారి పెరుగులో వేసారనుకో కాస్త అలా కూసేపు ఆగితే
అమ్మో దెబ్బ రొట్టి తిన్నాం అసలు. దెబ్బ రొట్టు
తినకూడదు. అది ఎప్పుడంటే
మొన్న కోత కోసి కోసి నడువు నొప్పి వచ్చే దెబ్బ రొట్టి తింటే నడువు సాపికి వచ్చింది అయ్యా.
నీకా బాగా కోసి ఉంటాం అందుకు వచ్చి ఉండదు. నాకేం పోయింది, వెనక్కి పోయింది,
పోయిందా?
వెనక్కి తీసుకో.
చూడరా ఇప్పటికైనా వయసులో నీకంటే పెద్దలు ఏం చేస్తాను?
ఏయ్ నీ ఎర్రగా ఉంటే ఏమో ఇప్పుడు నల్లగా ఉండా సరే. ఇంకోటి ఉంది మళ్ళీ.
ఏముంది? నాకు అది కాదు, ఏమీ లేదు.
ఏయ్ డైరీ ఉంది.
నాకు గాలాడాలి, గాలాడపోతే
అదే ప్యాన్ ఏడ పెట్టుకుంటే కావునా ఏంటనుకుంటున్నా? గాలి ఆడుతుంటే మాటలా కిటికీ తలుపులా ఉన్నా ఆగా.
చిన్నోడా గాలాడపోతే
డే చలికాలం వేసుకోకూడదమ్మా. అంటే తెలవదు నీకు.
నా కూడా చలికాలం
వేసాకాలం అనుకో కిటికీలు తీసుకోవచ్చు, తలుపులు తీసుకోవచ్చు, ఫ్యాన్ వేసుకోవచ్చు.
చలికాలం
నువ్వు చెప్పేది నువ్వు. ఇప్పుడు మాత్రం చక్కగా మూసుకుని పడుకోవాలి. చలికాలం చలికాలం చలికాలం.
మూసిన పడుకాను కానీ మిషన్ పోతుంది వెనకాల. దాన్ని అడుగు నా పథకం ఏంటి చెప్పిద్ది.
అంటే
మిషన్ వెళ్తుంది కానీ దాన్ని అడుగు నా సంగతి అని చెప్పిద్ది అని ఎక్కడి దాకా.
వారి అమ్మ దాని దీని అడగ ఎందుకు మనకే, మనకొద్దు మంద మనం చెప్పుకుందాం దాని గురించి.
ఇదిగో అది అల్లాడి చచ్చి ఇంకో దాన్ని పంపించింది.
ఏం మాటలు మాట్లాడుతున్నావా? తప్పు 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 అమ్మ, అనకూడదు.
మాట్లాడగానే అడిగినా తప్పు కాదు.
అసలు కేకై కేకై తెలిచేస్తా.
వింటావా?
నా సత్తం ఏంటో సిపిపోతే కేకై కేకై.
రే నీ సత్తం కాదురా, చలికాలం అని ఎన్నేసాను, ఇదేసానా ఇదేసానా ఇదేసానా, ఇదిగో ఇది కాడ వేసా. ఏంటనుకుంటున్నా సత్తం చూపిస్తారు సన్నాసిని.
అసలు నేనేమైలా అదయ్యా.
కాదురా రే, సత్తం గురించి కాదు, ఎవరు ఆడ ఉంటదే వద్దు.
అసలు కేకై వద్దు, నీ దమ్మేంటో నా దమ్మేంటో అదే చెప్పి కేకై.
ఎవరన్నా నేను కాకాను కానీ నేను ఆడాలని కాకాను, నువ్వే కాకేసుకో.
కేకైరా. ఈడు నమ్మంట్లా నమ్మాట, దాన్ని ఎక్కడ దాన్ని నడిపిస్తే కానీ ఈడు మూసుకోడు.
ఏ బాబాయ్, ఏ నేనైతే ఆడాలని కాకాను, అమ్మ నా పలకరీను.
దాన్ని కానీ నడిపిస్తే నువ్వు మీద పడుకుంటావు.
ఇదిగో వంకాయ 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 కాపాడుతున్నా.
దాన్ని కాకే ముందు కాకయ్య మిమ్మల్ని కాకయ్య.
ఇదేదో కూరచుకుంది అనుకున్నామేమో, దాంట్లో మనం చూసావా?
చలిగాలి గట్ట అయిపోయింది.
ఏ చలిగాలి అదే మరి చెప్పేది, మనమైన అంతే. అది కోసి వారం అవుతుంది, కోసి వారం అవుతుంది. ఇది మనోడు తీసిపోయింది, మనోడు తీసిపోయిందిరా.
ఏమైంది? బాగానుంది, సోమరుగా బాగుంది.
మరి కాయ సావరగా ఉంది, లోపల గుచ్చిపడింది, మనోడు తీసిపోయింది. ఆగు ఆగు, ఆడుంది, ఆగు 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 కాక.
ఆడే ఉంటా కానీ ఇప్పుడు వరకు మెత్తబడలా, అసంటిది మందే మెత్తబడేది నీది.
ఏది
కేకే అసలు
మరి అమ్మ అసలు మెత్తపడతాం అంటే మనకు ఉందరా? మెత్తపడతాం ఉంది అసలు. వంకాయ అన్నావు నువ్వు, నేను యసమంటోడిని. ఇదిగో రే నువ్వు తొడు వసమంటోడివి. రే ఏ ఇనో
కేకే అమ్మాయి.
ఈ ఆడ ఏమన్నా ఒక పాట.